మన సమస్యలకు పరిష్కార మార్గం. మనకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బందులలో ఉన్నా, లేదా మనం ఎటువంటి బాధపడుతున్నా సరే, మనము కనుక ఒక పరిహారాన్ని మనం పాటిస్తే మన సమస్యలన్నింటి నుండి మనం బయటపడేటటువంటి పరిహారం ఒకటి ఉంది. ఆ పరిహారం ఏమిటంటే కులదేవత ఆరాధన. ప్రతి కులానికి ఒక అధిష్టాన దేవత, ఒక కులదేవత ఉంటూ ఉంటుంది. అటువంటి కులదేవత యొక్క ఆరాధన మనము గనక శ్రద్ధగా ఒక పద్ధతిగా చేశారంటే ఆ యొక్క కులదేవత యొక్క అనుగ్రహం మనకు కలిగి అంటే ఎటువంటి చికాకులు అయినా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కులదేవతల యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వారి యొక్క గృహమునందు కులదేవత స్థిరంగా కొలువై ఉంటుంది. అంతేకాకుండా వారి యొక్క జీవితాన్ని నిర్దేశించి మంచి మార్గంలో వెళ్ళే విధంగా ఆశీర్వచనం కూడా చేస్తూ ఉంటుంది. అందుకని కులదేవత ఆరాధన అమావాస్య రోజున కులదేవత యంత్రం మీద మీ కులదేవత ఎవరో ఆ దేవత పేరు యంత్రం మీద ఎక్కడ ఉందో చూసుకొని కొద్దిగా పచ్చకర్పూరాన్ని కొద్దిగా పన్నీరు చుక్క వేసి అరగదీసి ఆ వచ్చినటువంటి గంధం ఏదైతే ఉంటుందో ఆ గంధాన్ని మీ కులదేవత యొక్క పేరు మీద రాయండి. అమావాస్య రోజు పొద్దున్నే అంటే తెల్లవారుజామున రాసిన తర్వాత ఆ అమావాస్య రోజు వేప చిగుళ్ళు తీసుకుని వచ్చి మీ యొక్క కులదేవతకు అలంకరణ చేయండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ తీసుకొని మీ కులదేవత యొక్క పేరుతో పసుపు కుంకుమలతో పూజ చేయండి. తర్వాత అంటే మరుసటి రోజున అంటే విధియ రోజున అల్లం ముక్కను తీసుకొని నైవేద్యం పెట్టండి. తర్వాత చవితి రోజున కొద్దిగా ఇంగువ తీసుకొని నైవేద్యంగా పెట్టండి. షష్ఠి రోజున కొంచెం జీలకర్ర, అష్టమి నాడు కొంచెం ఆవాలు, దశమి రోజున ఎండుమిరపకాయలు నైవేద్యంగా పెట్టండి. ఆ విధంగా మొదలుపెట్టి మీరు పౌర్ణమి వరకు కూడా ఒక రోజు విడిచిపెట్టి ఒకరోజు ఇంట్లోని పోపుల పెట్టెలో ఉండేటటువంటి ఏదైతే సామాగ్రి అయితే ఉందో వాటిని నివేదన చేసి మళ్ళీ అమావాస్య రోజు వచ్చేంత వరకు కూడా రోజు విడిచి రోజు ఏదో ఒక సామాగ్రి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అమావాస్య పూర్తయిన తర్వాత పక్కకు పెట్టుకున్నటువంటి నైవేద్యాలన్నింటినీ కూడా ఆ నెల మొత్తం వంటకు ఉపయోగించండి. అదేవిధంగా మీరు కనుక పదకొండు అమావాస్యల పాటు కులదేవతా యంత్రానికి కనుక ఆరాధన చేసి నివేదనలు చేసి ఆ నివేదనలను మీరు ప్రసాదంగా వంటలకు వినియోగించారంటే కులదేవత యొక్క అనుగ్రహం చేత మీ కులదేవత మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరుస్తుంది. కులదేవతను మర్చిపోవడం వలన, ఆవిడను పూజించకపోవడం వలన మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. అటువంటి సమస్యలన్నీ కూడా ఈ కులదేవత యొక్క ఆరాధన వలన తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి కులదేవత యొక్క ఆరాధన తప్పనిసరిగా చేయండి, సంతోషంగా జీవించండి. ఆ కులదేవత యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. ఓం స్వస్తి.